అబ్బా నేనే దీపక్ని కలిసి I love you చెప్దాం అనుకున్నా, కానీ ఆయననేమో చెప్తాను రమ్మనబట్టే. ఏమో నేను ప్రేమించినట్టే నాకు తెలియకుండా దీపక్ కూడా నన్ను లవ్ చేస్తుండు కావచ్చు. జల్ది జల్ది పోవాలి.
చాలా రోజుల తర్వాత నా ప్రేమ విషయం చెప్దామని వైశ్యం రమ్మన్నా. ఇప్పుడు ఏమైతే ఏమో మస్తు భయం అవుతుంది. కానీ ఏదైతుంది కానీ ఎన్ని రోజులు దాచుకోవాలి ఇట్లా చెప్తా, తాడో పేడో తెలుసుకుంటా అంతే ఇక.
ఎందుకో కలుద్దామన్నావు?
నేను ఎప్పటి నుంచో నీకు ఒకటి చెప్పాలనుకుంటానా,
అవునా? ఏం ముచ్చట
చెప్పాలనిపిస్తుంది కానీ కొంచెం భయం అవుతుంది.
చెప్పు, నేనేమన్నా?
నేను నేను ప్రేమిస్తానా. ఈ పోరేం సప్పుడు చేస్తలేదు. వైషు
అబ్బా నేను తొందరగా ఒప్పుకున్నాను అనుకో, నేను తక్కువ అవుతాను ముందట. కొద్దిసేపు బిల్డప్ ఇద్దాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
వైషు ఏంది ఏం మాట్లాడతలేవు?
నాకు ఇవన్నీ ఇష్టం ఉండదు, కానీ నువ్వు ఇంత ఫీల్తో చెప్తున్నావంటే నిజమే కావచ్చు. మా అక్క పర్మిషన్ తీసుకొని చెప్తా నేను.
నిజంగా మీ అక్క చెప్తావు కదా, నాకు కూడా అదే కావాలి.
మా అక్కకి చెప్తా అంటే సంబరపడుతుండు, ఇలా నా భయపడతారు. ఏమో పెద్దలంటే బాగా గౌరవం కావచ్చు. మా ఇంట్లో అందరిని ఒప్పించి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్టుండు, మంచోడే.
ఈ పోరు అనేది తేపు తేపు తలకాయ కిందకి వేసి మాట్లాడుతుంది. ఓ వైషు, ఓ
చెప్పు.
ఇగో మీ అక్క తప్పకుండా చెప్తావుగా.
తప్పకుండా చెప్తా. మా ఇంటి పక్కకు కొట్టముంది కదా, సాయంత్రం నువ్వు వాళ్ళకి రా, నేను కూడా మా అక్కని తీసుకొని వస్తా, సరేనా?
సరే చెప్పరా మరి షోకు మరి.
సరే చెప్తా చెప్తా. సరే మరి నేను పోతున్నా, బాయ్.
బాయ్. అబ్బా ఇంత ఈజీగా ముచ్చట అయిపోద్దంటే ఎప్పుడో చెప్పేటోడిని, నేను అనవసరంగా భయపడ్డా. ఇప్పుడు చూడు సాయంత్రం మాట్లాడతాం, 2 రోజుల పెళ్ళి. ఇక చూడు వేరే లెవెల్ ఉంటుంది ఇక.
ఏమైంది ఇంకా అత్తలేడు, ఇంతసేపు అవుతుంది?
నాతోని అత్త అని చెప్పిండు అక్క, కంపల్సరీ అత్తడు కావచ్చు. ఆవు చూద్దాం కొంచెం సేపు, సరేనా?
అది సరే కానీ ఇంతకీ అయినా మంచోడేనా రా? తెలుసుకున్నావా ఆయన గురించి ఏమన్నా?
తెలుసుకున్నానే అక్క, మస్తు మంచోడు. ఆయన ఒక్క షెడ్ అలవాట్లేదు తెలుసా. అలా దోస్తులు తాగు తాగన్నా కూడా తాగడట.
సరే చూద్దాం, అత్తండు కదా, వచ్చినాక చూస్తే తెలుస్తుంది కదా ఎంత మంచోడో. నేను ముందే చెప్తానా, నాకు నచ్చితేనే పెళ్ళి, లేకపోతే ఏసులు లేదు. నువ్వు ఆయన మర్చిపోవాలి.
సరే అక్క. అవు అత్తాండే.
అగో ఇల్లు నాకంటే ముందర వచ్చిందిగా, నాకంటే తొందర ఆలకే ఎక్కున్నది. కానీ ఇక దగ్గరికి వచ్చే కొద్దీ గుండె ఎక్కువ కొట్టుకుంటానండి. బహుశా దీన్ని ప్రేమ అంటారు కావచ్చు.
ఈడేంది నన్ను చూస్తాను.
హాయ్.
హాయ్.
ఆ చెప్పింది నేను కాదు, ఆమె.
కానీ నేను చెప్పింది మాత్రం నీకే.
అబ్బో తెలివైనోడే, మా అక్కను ఒప్పిద్దామని ఎంత రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతుండో.
అయితామనే కానీ నీకు మందాగుడు అలవాటు, సిగరెట్ తాగుడు అలవాటు ఉందా?
ఏహే, నీ అడికి చాలా దూరంగా ఉంటా. అంతెందుకు, ఎవరైనా అక్కడ కూర్చొని మందాగిననుకో దూరం నుంచి నడుచుకుంటూ పోతా, ఆ దగ్గర దాపులో కూడా పోను. గట్లాంటిది నాకు అలవాటు ఉంటుందా?
నీతో తిరిగే నీ దోస్తులందరికీ తాగుడు అలవాటు ఉంది, నీకెందుకు లేదు?
అంటే నీకు మందు తాగేటోళ్ళన్నా సిగరెట్ తాగేటోళ్ళన్నా అస్సలు ఇష్టం ఉండదు కదా, అందుకే నేను ఆ జోలికే పోలే.
ఏ అక్క నువ్వు ఆగే. ఓ దీపకు గిదంతా కాదు, ముందు ప్రేమ ముచ్చట చెప్పు.
అంటే మీ అక్కకు నువ్వు ఇంకా చెప్పలేదా?
మా ఇంటికన్నా చెప్పిన మా అక్కకు కానీ నీ నోటి నుంచి చెప్తే ఇందామనుకుంటాంది మా అక్క.
అయితే చెప్తానా మరి. మౌనిక, I love you.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంటే నువ్వు ప్రేమించింది మా అక్కనా, నన్ను కాదా? మరి చింతల కింద ప్రేమించినా అని చెప్పినావు.
ప్రేమించనని చెప్పినా, కానీ నిన్ను ప్రేమించనని చెప్పినా? మీ అక్కని ప్రేమిస్తాను నేను.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నన్ను ప్రేమించుడేంది? నీకన్నా నేను సంవత్సరం పెద్దదాన్ని, నాకు పెళ్ళి అయింది.
సచిన్ టెండూల్కర్ కంటే అలా భార్య అంజలి 5 సంవత్సరాల పెద్దది, అయినా ఇద్దరు పెళ్లి చేసుకోలేదా? ఏ నీ పెళ్లి గురించి అంటావా? ఏ నాకు అట్లాంటి పట్టింపులే లేవు. పెళ్ళే కాదు, నలుగురు పిల్లలు ఉన్నా నేను చేసుకుంటా.
ఎవడైతే ఆకలితో ఉన్నాడో వాణ్ణి ఎప్పుడు ఆపలేడు.
అట్లనా? అయినా దాని దగ్గర అంతగానో నచ్చింది ఏందో మరి.
గట్ల అడిగినావు మంచిగా ఉన్నది. మనం జెడ్పిహెచ్ స్కూల్లో చదువుతప్పుడు ఆమె 9వ తరగతి, నేను 8వ తరగతి, గుర్తున్నదా?
బాగానే గుర్తుంది కానీ అయితే ఏంది?
ఆ బల్లె చదువుతప్పుడు బుధవారం శుక్రవారం కోడిగుడ్లు పెట్టేది. ఆ కోడిగుడ్లు తెచ్చి మౌనిక నాకే ఇచ్చేది. అందుకే అప్పటి నుంచెల్లే నేను ఫిక్స్ అయినా, ఇప్పుడే కోడిగుడ్లు పెడతానంటే పెళ్లి చేసుకుంటే మంచిగా గోలు ఇచ్చి పెడతానని ప్రేమిస్తానా.
ఒరేయ్, నేను గుడ్డు తింటంటే నువ్వు నా దిక్కే ఇంత ఇంత గుడ్లు వేసుకొని చూసేది. నాకేడ దిష్టి తగులుతుందని నీకు ఆ గుడ్డేసిండ్రా, దానికి ప్రేమించుడేందిరా?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం,
అన్ని జరుగుతాయి ఏమిటి?
ఈ గుడ్డు గురించి ప్రేమించుడేందిరా? నీ గుడ్డుల ప్రేమ నాశనం గాను.
ఏవో నాకు గాయన తెలియదు, నేను ప్రేమిస్తానా, నువ్వు నన్ను ప్రేమించాలి గంతే.
ఈ బాడుకోలు గిట్లా కాదు నడువే ఇక.
నీ
గుడ్డట గుడ్డుల ప్రేమ అట.
గుడ్డు ప్రేమ.
ఏడు గుడ్డుల ప్రేమ నువ్వు నీ గుడ్డుల ప్రేమ.
నన్నేమైనా మంచిగా నాకు ప్రేమ నాద్దు.
నడు ఫస్ట్ నువ్వు. ఇంకోసారి వచ్చినావు అనుకో, అంతా అర్థమవుతుందా?
మౌని మౌని మౌని. ఈ ప్రపంచంలో స్వచ్ఛమైన ప్రేమకు అసలు విలువే లేదు.